వీరుల సంస్మరణ దినోత్సవం అనేది అనకాపల్లిలో జరగడం మన యొక్క బాధ్యత. దానిని మనం చక్కగా నిర్వహించుకోవడం, దానికి మనము వారందరికీ, పోలీసుల వారందరికీ కూడా మనం భాగస్వాములై సహకరిస్తామని అనకాపల్లి పట్టణ ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ఈ యొక్క కామెమరేషన్ డే అంటే సంస్మరణ దినోత్సవం అనేది జరగడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, 1959వ సంవత్సరంలోని మన భారతీయ పోలీసులు టిబెటన్ బార్డర్స్లోని వారు కాపలాగని వెళ్ళగా చైనా సోల్జర్స్ వారి మీద ఒక గ్రెనేడ్ విసరడం ద్వారా 20 మంది పోలీసులలో 10 మంది అక్కడికక్కడే మరణం చెందినారు. సో ఆ సందర్భంగా మనం పురస్కరించుకొని భారతదేశంలో ఆ తదుపరి సంవత్సరం నుంచి కూడా ఈ పోలీసు యొక్క అమరవీరుల దినోత్సవం అనేది జరిపించుకోవడం జరుగుతుంది. దాని యొక్క సింబాలిక్గానే మనకి ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖున మనము ఈ దినాన్ని సంస్కరించుకుంటున్నాము. అదేవిధంగా మన అక్టోబర్ 21వ తారీఖున జరిగిన ఆ అమరవీరులు, వారి ఎవరైతే పోలీసులు, భారత పోలీసులు ప్రాణాలు కోల్పోయారో వారి యొక్క డెడ్ బాడీస్ని 22 రోజుల తర్వాత మన భారతీయ పోలీసులకి అప్పచెప్పడం అనేది చాలా విచారకరమైన సంఘటన. ఇప్పటికీ కూడా వారు 22 రోజులు వారి యొక్క బాడీస్ మన ఇండియాకు రాకుండా అక్కడే ఉంచి చాలా లేటుగా పంపించడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. దానిని ఉద్దేశించుకొని మన భారతీయ ప్రధానమంత్రి పోలీస్ కామెమరేషన్ డేకి జాతీయ పోలీస్ మెమోరియల్ హాల్ అనేది భారతదేశంలో ఢిల్లీలోని చాణక్య అనే ప్రాంతంలోని ఒక హాల్ నిర్మించి దానిలో ప్రాణాలు కోల్పోయిన మన భారతీయ పోలీసుల యొక్క చిత్రపటాలని అందరిది కూడా ఆ గోడ మీద చిత్రీకరించి వారిని మనందరము ఎప్పుడు వెళ్ళినా ఆ మెమోరియల్ హాల్లోకి వెళ్తే వారి యొక్క చిత్రపటాలని చూసి నిజంగా వారు ప్రాణాలు కోల్పోయిన వారు మన భారతీయ పోలీసుల మీద ఎంతో గౌరవం పెరిగేలాగా ఉండేలాగా చిత్రీకరించినారు. నిజంగా ఆ విషయమై the Indian prime మినిస్టర్కి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన భారతీయ పోలీసులకి మా యొక్క శుభాకాంక్షలు చెప్తున్నాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసి భారతీయ ప్రజలందరినీ మేల్కొలుపు చేస్తారని.